హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma Pushpa Thota. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అయితే మన గార్డెన్లో అయితే కొన్ని వంకాయలు అయితే ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, గార్డెన్లోకి అయితే వెళ్ళిపోదామండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. నేను ఈ మొక్కలను అయితే ఓన్లీ కిచెన్ వేస్ట్తోనే పెంచుకున్నానండి. ఫస్ట్ 2-3 కుండీలతో నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇన్ని కుండీలు అయితే చేసుకున్నానండి. నాకు ఇంకా పెంచుకోవాలని ఆశ, తప్పనిసరిగా ఇంకా మొక్కలు అయితే పెడతానండి. నేను ఇక్కడ నుంచి ప్రతి వీడియో మీకు షేర్ చేసుకుంటానండి. మరిన్ని మొక్కలు పెట్టుకోవాలని అనుకుంటున్నాను నేను. మరి మా వీడియో మీరు తప్పనిసరిగా చూస్తారని ఆశపడుతున్నానండి. ఇక్కడ కూడా ఉన్నాయి. రాత్రి అయితే కొద్దిగా వర్షం పడ్డదండి. కత్తిర అయితే తీసుకురాలేదండి, మామూలుగా కట్ చేస్తాను. ఇంకా ఉన్నాయి, ఇవి కట్ చేసేయండి. ఈ బెండకాయ కూడా కోసేసుకుందామండి. ఈ చెట్టు అయితే నాకు చాలా కాయలు ఇచ్చిందండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఉన్నాయి. చూసారండి. మరి నా వంగ చెట్లకి అయితే ఇన్ని వంకాయలు అయితే వచ్చాయండి. మరి ఈ వీడియో మీరు తప్పనిసరిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియో మీకు తప్పనిసరిగా వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి. అందరికీ బాయ్.